రేపే శుక్రవారం. Repu sukravaram రోజున thamalapaku అలానే karpuram tho ఈ పరిహారం చేసి చూడండి. కని విని ఎరగని అదృష్టాన్ని మీ సొంతం చేసుకోండి. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఎంత మనస్ఫూర్తిగా, ఎంత భక్తి శ్రద్ధతో పూజిస్తే అమ్మవారు అంత త్వరగా కటాక్షిస్తారు, కరుణిస్తారు. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే చాలా ఇష్టం. శుక్రవారం రోజున అమ్మవారికి నచ్చే పనులను చేయటం వల్ల మన జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా తొలగిపోతాయి. ముఖ్యంగా ధనపరమైన సమస్యలు చాలా సులభంగా మనం తొలగించుకోవచ్చు. లక్ష్మీదేవికి ధనం అంటే ఇష్టం, అంటే బంగారం అంటే ఇష్టం. లక్ష్మీదేవి ధనానికి అధిపతి. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు, సకల దేవతల అనుగ్రహం ఉన్నట్లే. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ముందుగా దరిద్రదేవి యొక్క ఆ చెడు ప్రభావాన్ని తొలగించుకోవాలి. జాతకంలో ఉండే దోషాలను తొలగించుకోవాలి. శనీశ్వరుని దుష్ప్రభావాలను తొలగించుకోవాలి. ఈ చెడు ప్రభావాలు, శని ప్రభావాలు ఈ రెండింటిని తొలగించుకున్నప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. మరి వాటిని తొలగించుకోవటం ఎలా, వాటిని ఎలా తొలగించుకోవాలి అనే పరిహారాన్ని ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అయితే లక్ష్మీదేవికి karpuram అంటే అత్యంత ప్రీతికరం. అంతేకాదు, లక్ష్మీదేవికి thamalapaku అన్నా చాలా ఇష్టం. అదేవిధంగా మన జీవితంలో ఉండే కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహించాలి అంటే Repu sukravaram రోజున thamalapaku పచ్చ karpuram tho ఈ సులభమైన పరిహారాన్ని చేసి మీ జీవితంలో జాతకంలో ఉండే దోషాలను, చెడు ప్రభావాలను తొలగించుకోండి. అయితే లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఇద్దరు అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ వారు ఇద్దరూ కలిసి ఎప్పుడూ ఒకే చోటు ఉండలేరు. జ్యేష్ఠాదేవి ఉండే స్థానంలో లక్ష్మీదేవి ఉండదు. లక్ష్మీదేవి నివసించే గృహములో జ్యేష్ఠాదేవి ఉండదు. మరి జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి బయటికి పంపించి లక్ష్మీదేవిని ఇంట్లోకి ఏ విధంగా ఆకర్షించాలో తెలుసుకుందాం. శుక్రవారం రోజున అమ్మవారిని ఎర్రని పుష్పాలతో పూజించాలి. అమ్మవారికి ఎర్రని పుష్పాలు అంటే చాలా ఇష్టం. అంతేకాదు, మీకు వీలుంటే, మీకు దొరికితే గనక కమలం పువ్వులు కానీ తామర పూలను కానీ అమ్మవారికి సమర్పిస్తే ఖచ్చితంగా మీ మనస్సులో ఉండే కోరిక అనేది నెరవేరుతుంది. అంతేకాదు, మీకు ధనపరమైన సమస్యలు తొలగిపోతాయి. dabbu ఇంట్లోకి ఏదో ఒక రూపంలో vasthune vuntundi. ధనం సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. ప్రతి మనిషికి సంపాదించడానికి మనిషికి మార్గాలు కనిపించాలి.
అంతేకాదు మనం ఏదైనా పని చెయ్యాలి అనే యాక్టివ్నెస్ ఉండాలి. అంతేకాదు మనం ఏదైనా చెయ్యగలుగుతాము అనే ఒక పాజిటివ్ థింకింగ్ ఉండాలి. మరి ఇవన్నీ మనకు రావాలి అంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, ఇవన్నీ కూడా వాటంతటవే వస్తూ ఉంటాయి. ఇక అదేవిధంగా మన ఆలోచన ఎప్పుడూ కూడా ఎలా సంపాదించాలి అని, అదేవిధంగా మనం చేసే ప్రతి పనిలో కూడా విజయం అనేది కలుగుతుంది. లక్ష్మీదేవి మన వెన్నంటే ఉండి మన యొక్క అంటే ఆర్థిక కష్టాలను తొలగించటమే కాదు, మనకు ఎదురయ్యే సమస్యలను కూడా తొలగిస్తూ మనల్ని ముందుకు విజయం వైపు అడుగులు వేసేలాగా అమ్మవారు మన వెన్నంటే ఉంటారు. మరి అమ్మవారు అలా మన వెన్నంటే ఉండాలి అంటే sukravaram రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. sukravaram చాలా పవిత్రమైనటువంటి రోజు. sukravaram రోజున ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. sukravaram రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. అంతేకాదు ఖచ్చితంగా వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి సింహద్వారానికి ఉండే గడపను శుభ్రం చేసుకోవాలి. అలా శుభ్రం చేసిన గడపకి నిండుగా పసుపుని రాసి బియ్యం పిండితో లేదా నార్మల్గా ముగ్గుతో అయినా వేయవచ్చు. కానీ బియ్యం పిండితో వేసిన ముగ్గుకి వచ్చే మోక్షం మనం ముగ్గు పిండితో వేస్తే అంతగా రాకపోవచ్చు. కాబట్టి బియ్యం పిండి కుంకుమతో మనం గడపను అందంగా అలంకరించాలి. అలా అలంకరించి వాకిట్లో ముగ్గు పిండితో అయినా సరే లేదా మనం బియ్యం పిండితో అయినా సరే ముగ్గును వేయాలి. లక్ష్మీదేవికి బియ్యం పిండితో వేసే ముగ్గు చాలా ఇష్టం. అదేవిధంగా తులసి కోట దగ్గర అష్టదళ పద్మాన్ని కానీ కుబేర ముగ్గుని కానీ వేయాలి. అలా వేసి దీపధూపం సమర్పించాలి. అదేవిధంగా సూర్యోదయానికంటే ముందే స్నానం కూడా పూర్తి చేసుకుంటే మీ ఇంట్లో తరగని సంపద వస్తుంది. ఇలా ప్రతిరోజు కాకపోయినా కనీసం ప్రతి శుక్రవారమైనా ఇలా చేయడానికి ప్రయత్నించండి. మనం ఉదయం వేళలో స్నానం చేసినప్పుడు ఆ పాజిటివ్నెస్ అనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ముఖంలో ఒక తెలియని కాంతి కూడా కలుగుతుంది. ఒక సౌందర్యం కూడా మనకు ఖచ్చితంగా కనిపిస్తుంది. అంతేకాదు ఆ రోజంతా మనకు ఎంతో పాజిటివ్గా ఉంటుంది. ఆ రోజు మనం శుభవార్తలు వింటూ ఆనందంగా గడిపివేస్తూ ఉంటాము. అది లక్ష్మీదేవి కటాక్షం మాత్రమే. అదేవిధంగా అమ్మవారికి ఎర్రని పుష్పాలు అలానే ఎర్రని అక్షింతలు అమ్మవారికి సమర్పించి అమ్మవారికి ఇష్టమైన thamalapaku దీపాన్ని వెలిగించాలి. thamalapaku దీపం అంటే thamalapaku పైన ఒక మట్టి ప్రమిదను పెట్టి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనెను కానీ లేదా నిత్యం దీపారాధనకు వాడే నూనెను కానీ పోసి దీపాన్ని వెలిగించాలి. ఎప్పుడూ కూడా దీపాన్ని ఒకే వత్తితో వెలిగించకూడదు. రెండు వత్తులను కలిపి ఒకే వత్తిగా చేసి ఆ దీపాన్ని వెలిగిస్తే అది మనకు మోక్షం, శుభప్రదం, మంగళకరమైన దీపంగా పరిగణించబడుతుంది. ఇక thamalapaku అనేది చాలా శక్తివంతమైనటువంటిది. thamalapaku సకల దేవతలకి ఇష్టమైనటువంటిది. thamalapaku అనేది ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా మేలుని చేస్తుంది. అంతేకాదు, మనకు ఏ శుభకార్యం అయినా సరే, ఏ పూజ ఏ వ్రతం అయినా అక్కడ ఖచ్చితంగా thamalapaku ఉండవలసిందే. తమలపాకుని ముత్తైదువులకి మనం తాంబూలంగా కూడా ఇస్తూ ఉంటాము. తమలపాకుని వ్రతంలో మనం ఖచ్చితంగా కలశం పైన కలశం చుట్టూ పెట్టడం కానీ, లేదా thamalapaku పైన ఒక రూపాయి కాయను, వక్క, ఇతర వస్తువులను ఉంచి పెట్టడం కానీ చేస్తూ ఉంటాము. ఇలా thamalapaku ఇంతటి విశిష్ట స్థానాన్ని అసలు ఎలా పొందింది అంటే, కలియుగంలో ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క నైవేద్యం కూడా తమలపాకులోనే అందుతుంది. అంటే వెంకటేశ్వర స్వామివారికి నైవేద్యాన్ని తమలపాకులోనే తిరుమల కొండలో పెడతారు అని మనకు పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే thamalapaku అంత విశిష్ట స్థానాన్ని పొంది ఉంటుంది. thamalapaku లేని పూజ అనేది శూన్యం. thamalapaku ఉండి చేసే వ్రతానికి అత్యంత పుణ్య ఫలితం లభిస్తుంది. అంతేకాదు, ఆడవాళ్ళకి సౌభాగ్యం కూడా లభిస్తుంది. ఇక అందుకే పుణ్య స్త్రీలకి అంటే సుమంగళి స్త్రీలకి మనం తాంబూలం ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా అక్కడ thamalapaku, వక్క, పసుపు, కుంకుమ, గాజులు వంటివి ఇస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా మంగళకరమైనటువంటి వస్తువులుగా పరిగణించబడతాయి. అయితే Repu sukravaram రోజు మరి karpuram తమలపాకుతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంతటి శక్తివంతమైన ఈ తమలపాకుని తీసుకోవాలి. దానికి చినుగులు ఏమీ లేకుండా చూసుకోవాలి, మచ్చలు కూడా లేకుండా చూసుకోవాలి. తరువాత ఆ తమలపాకుని మనం పూజ గదిలో పెట్టేసి, ఆ పూజ గదిలో పెట్టిన thamalapaku పైన కొద్దిగా పచ్చకర్పూరాన్ని తీసుకొని వేయండి. ఈ పచ్చకర్పూరం కూడా విష్ణుమూర్తి లక్ష్మీదేవిల స్వరూపం. పచ్చకర్పూరం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. పచ్చకర్పూరం అంటే ఒక పాజిటివ్ ఎనర్జీని తీసుకువస్తుంది. పచ్చకర్పూరం నుండి వచ్చే సువాసన మన మైండ్ని చాలా రీఫ్రెష్ చేస్తుంది. ఇంట్లో ఉండే నెగిటివిటీని బయటికి పంపిస్తుంది. అంతేకాదు, వారానికి ఒకసారైనా సరే మన ఇంటి అంటే మనకు ఉండే ఒక హాల్ అయినా సరే, అంటే చాలామందికి హాలు ఉంటుంది, ఉండకపోతుంది, కానీ సహజంగా ఒక రూమ్ అయితే ఉంటుంది కదా, ఆ రూమ్లో ఖచ్చితంగా 4 దిక్కుల్లో thamalapaku పైన అయినా రాగి ఆకు పైన అయినా కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేసి ఇంట్లో 4 దిక్కుల్లో పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది, ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇంటికి తగిలిన నరదృష్టి, చెడు కన్ను, చెడు దృష్టి దోషాలు, చెడు గాలి, చెడు ప్రభావాలు పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాదు, ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఏర్పడటం కానీ, మనశ్శాంతి లేకపోవటం, చీటికి మాటికి కోపంగా ఉండటం, కోపంతో ఇంట్లో గొడవలు సృష్టించటం వంటివి చేస్తూ ఉంటారు. వారి మనస్తత్వం అనేది ఒక దగ్గర లేకపోవటం, వారి మనస్సు మైండ్ అనేది వారి ఆధ్వర్యంలో లేకపోవటం వల్ల వారికి ఎప్పుడూ నెగటివ్ ఎనర్జీ అంటే నెగటివ్ థింగ్స్ వస్తూ ఉంటాయి. అందువల్ల నెగటివ్గా ప్రవర్తిస్తూ ఉంటారు. అలా వెళ్ళిపోయి ఆ నెగటివ్నెస్ అంతా వెళ్ళిపోయి పాజిటివ్ అంతా రావాలి అన్నా, వారు ఎప్పుడు ప్రశాంతంగా నిర్మలంగా ఉండాలి అన్నా సరే ఈ పచ్చకర్పూరం యొక్క పరిహారం చేస్తూ ఉండాలి. ఈ యొక్క సువాసన అనేది మన మైండ్ని రీఫ్రెష్ చేస్తుంది, మనకు ఒత్తిడిని తగ్గిస్తుంది, ప్రశాంతతని ఇస్తుంది, కోపాన్ని తొలగిస్తుంది. అయితే తమలపాకులో పచ్చకర్పూరాన్ని పెట్టి పూజ చేసి పూజ పూర్తయ్యాక ఆ రోజు మొత్తం కూడా అంటే శుక్రవారం రోజు మొత్తం కూడా thamalapaku karpuram అలానే వదిలివేయాలి. మరుసటి రోజు శనివారం రోజున ఆ karpuram మరియు thamalapaku రెండూ కూడా తీసి ఏదైనా అంటే ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వేసేయాలి, లేదా తులసి మొక్క మొదట్లో పెట్టినా పర్వాలేదు. ఇలా చేయటం వల్ల మన ఇంట్లో ఉండే కష్టాలు తొలగిపోవటమే కాదు, మన మనస్సులో ఉండే కోరికలు కూడా నెరవేరుతాయి. సంపద ఏ విధంగా సంపాదించాలి అనే లక్ష్మీదేవి మనకు మార్గాలను చూపిస్తుంది. మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ఇక మన జీవితంలో డబ్బుకి కానీ ఇతర సమస్యలు ఉండవు, డబ్బుకి లోటు అనేది ఉండదు. అంతేకాదు, మనం ఎప్పటి నుంచో అనుకుంటున్న పనులు నెరవేరట్లేదు అని బాధపడుతున్న ఆ పనులు కూడా నెరవేరిపోతాయి. అంటే వెనకబడిన పనులు కూడా ముందుకు వస్తాయి. ఇలా రేపు శుక్రవారం రోజు ఎంతో పవిత్రమైన లక్ష్మీవారం రోజున thamalapaku karpuram tho ఈ పరిహారం చేయటం వల్ల ప్రతి సమస్య తొలగిపోయి, డబ్బు సమస్య ముఖ్యంగా తొలగిపోయి డబ్బుకి లోటు లేకుండా జీవించగలుగుతాము. ఇంట్లో సుఖశాంతులు కూడా ఉంటాయి. తెలుసుకున్నారు కదా రేపు శుక్రవారం రోజున karpuram మరియు తమలపాకుతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.